భగవంతుడు నాకేమిచ్చాడు అనేవారికి ఈ మాటలు. ఒకటి, టైర్లు నడిపినప్పుడు అరిగిపోతాయి, కానీ మీ పాదాల అరికాళ్ళు జీవితాంతం పరిగెత్తిన తర్వాత కూడా కొత్తగా ఉంటాయి. రెండు, శరీరం డెబ్భై ఐదు శాతం నీటితో తయారవుతుంది.
లోనకి వెళ్ళావేంటి?
అయినప్పటికీ లక్షలాది రంధ్రాలు ఉన్నప్పటికీ ఒక్క చుక్క కూడా లీక్ అవ్వదు. మూడు, ఆసరా లేకుండా ఏ వస్తువు నిలబడదు, కానీ శరీరం దాని సమతుల్యతను కాపాడుకుంటుంది.
ఇంజిన్ దగ్గరికి దూరం ఏడన్నా ఉందేమో,
నాలుగు, ఛార్జింగ్ లేకుండా బ్యాటరీ పనిచేయదు, కానీ గుండె పుట్టుక నుండి మరణం వరకు నిరంతరం కొట్టుకుంటుంది.
ఆప్షన్ ఏమన్నా ఉందేమో. మరి అడ్జస్ట్ అవ్వడానికి కూడా
ఐదు, ఏ పంపు శాశ్వతంగా పనిచేయదు, కానీ రక్తం జీవితాంతం శరీరం గుండా నిరంతరం ప్రవహిస్తుంది.
ఆ ఇంజిన్ దగ్గర ఏమన్నా ఉందేమో. అక్కడ నిలబడు.
ఆరు, ప్రపంచంలోని అత్యంత ఖరీదైన కెమెరాలు కూడా పరిమితం, కానీ కళ్ళు ప్రతి దృశ్యాన్ని వేల మెగాపిక్సెల్ల నాణ్యతతో సంగ్రహించగలవు. ఏడు, ఏ ప్రయోగశాల ప్రతి రుచిని పరీక్షించలేదు, కానీ నాలుక ఎటువంటి పరికరాలు లేకుండా వేల రుచులను గుర్తించగలదు. ఎనిమిది, అత్యంత అధునాతన సెన్సార్లు కూడా పరిమితం, కానీ చర్మం ప్రతి చిన్న అనుభూతిని గ్రహించగలదు. తొమ్మిది, ఏ పరికరము ప్రతి శబ్దాన్ని ఉత్పత్తి చేయదు, కానీ గొంతు వేల శబ్దాలను ఉత్పత్తి చేయగలదు. పౌనఃపున్యాలు. పది, ఏ పరికరం కూడా శబ్దాలను పూర్తిగా డీకోడ్ చేయలేదు, కానీ చెవులు ప్రతి శబ్దాన్ని అర్థం చేసుకొని దాని అర్థాన్ని సంగ్రహిస్తాయి. ప్రకృతి, భగవంతుడు మనకు ఇచ్చిన అమూల్యమైన శరీర అవయవాలను జీవితాంతం కృతజ్ఞతతో ఉంటూ వాటిని కాపాడుకోవటం మానవాళి కర్తవ్యం.
అందుకే భగవంతుని ఎడల కృతజ్ఞుడవయ్యుండు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం భూయాత్. శుభమస్తు. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమ శివాయ.